వరదల కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతుంటే పులివెందుల ఎమ్మెల్యే జగన్ ప్రజలకు సాయం చేయకపోగా సిగ్గు లేకుండా అబద్దాలు ప్రచారం చేస్తున్నారని మంత్రి కొల్లు రవీంద్ర మండిపడ్డారు. గన్నవరం నియోజకవర్గంలోని వరద ప్రభావిత ప్రాంతాలైన జక్కుల, నెక్కలం, మస్తాబాదు, సావారిగూడెం తదితర ప్రాంతాల్లో మంత్రి కొల్లు రవీంద్ర గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావుతో కలిసి విస్తృతంగా పర్యటించారు. పడవలపైన ట్రాక్టర్లతో ప్రతి గడపకు వెళ్లి ఆహారం, త్రాగునీరుపై బాధితులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎవరూ ఆందోళన చెందవద్దని, ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ 5 రోజులుగా వరదలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వరద వచ్చిన నాటి నుండి విజయవాడలో బస్సులో ఉంటూ సహాయక చర్యలు నిరంతరం పర్యవేక్షిస్తున్నారని చెప్పారు. బుడమేరకు పడిన గండ్లను పూడ్చే బాధ్యతతో మంత్రులు లోకేష్, నిమ్మల ఉన్నారన్నారు. బుడమేరకు సంబంధించి పలు చోట్ల గండి పడ్డాయని, రేపటికి గండ్లు పూడ్చే పనులు పూర్తవుతాయని స్పష్టం చేశారు.
మళ్ళీ మాట్లాడుతూ ఉంటే తరిమి తరిమి కొడతాం, ఇంకా దాంట్లో సమస్య లేదు. మేము చాలా సహనం ఓర్పుతో ప్రజలకి ఇబ్బంది కలిగించకూడదని చెప్పి మేము చాలా ఓర్పుతో ఉన్నాం. ఇట్లాంటి చీప్ రాజకీయాలు చేసే వ్యక్తులు ఎవరు వచ్చినా సరే ప్రజలే తరిమి తరిమి కొడతారని కూడా హెచ్చరిస్తాం. పంటలు పెద్ద ఎత్తున నష్టపోయారు. మరి దానికి కూడా ఇప్పుడు కేంద్ర మంత్రి గారు కూడా వస్తూ ఉన్నారు, వ్యవసాయ శాఖ మంత్రులు కూడా వస్తూ ఉన్నారు. వారు కూడా మధ్యాహ్నం అంతా కూడా పర్యటన చేసుకుని, అట్లాగే హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారు కూడా ఒక టీంను పంపిస్తూ ఉన్నారు. వారు కూడా ఈ ఫ్లడ్ అలాగే బ్యారేజ్ యొక్క స్ట్రెంగ్త్ అవన్నీ కూడా పరిశీలన చేయడానికి వారు కూడా వచ్చి వారు కూడా సూచనలు సలహాలు కూడా వారు కూడా వస్తూ ఉన్నారు. ఈ విపత్తి ఎప్పుడు చూడనటువంటి విపత్తి వచ్చింది. కానీ ప్రతిపక్ష నాయకుడు కాదు, ఎమ్మెల్యే, మన పులివెందుల ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఒక మానవత్వం ఉంది, అసలు మనిషేనా అతను? ఇలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో ప్రజలకు అండగా నిలబడి ధైర్యం చెప్పి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఒక భరోసా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటే రాజకీయం చేస్తున్నాడు, చెత్త రాజకీయం, మానవత్వం విలువలు లేనటువంటి వ్యక్తి. మొన్న వచ్చాడు, పై పైన తిరిగి వెళ్ళిపోయాడు. మళ్ళీ నిన్న లండన్కి వెళ్తూ హైదరాబాద్ టు లండన్ వయా విజయవాడ వచ్చి సింగ్ నగర్లో అలాగే అక్కడ ఆర్ఆర్పేటలో రాజకీయ మాటలు ఎందుకు ఇంత నీచంగా ప్రజలే తిరగబడుతున్నారు. వాళ్ళు ఎమ్మెల్యేలు వెళ్తా ఉంటే, వాళ్ళు మాజీ ఎమ్మెల్యేలు వెళ్తా ఉంటే ప్రజలు తరిమి తరిమి కొడతా ఉన్నారు. ఇంకా సిగ్గు రాకుండా గేట్లు ఎత్తేసారు. బుడమేరకే అది వాగా లేకపోతే బుడమేరు అనేది ఒక నది కూడా తెలియనటువంటి వ్యక్తిని మనం ఈ గతంలో ఇక్కడ ముఖ్యమంత్రి చేసాం, సిగ్గుచేటు అనిపిస్తుంది. ఇవాళ బుడమేరు ఎన్ని వచ్చింది, ఎన్ని క్యూసెక్లు వచ్చింది? 30,000 క్యూసెక్లు వచ్చింది వాళ్ళకి. 11.5 లక్షల క్యూసెక్లు మనకి కృష్ణానది నుంచి వచ్చింది. ఇది మానవ తప్పిదమా? మానవ సృష్టి వల్ల అవుతుందా? 27 సెంటీమీటర్ల వర్షం కురిపించిన మానవుల సాధ్యం?
ఊరికే ప్రజల్లో ఏదో మాట్లాడాలా, ఏదో చేయాలని చెప్పి వచ్చి ఒక పైసా కూడా మీరు ఎవరికైనా ఒక ముద్ద భోజనం పెట్టారా? మీరు కానీ మీ నాయకులు కానీ ఎవరికైనా ఒక ముద్ద పెట్టారా?